ఆ రహదారి విస్తరణ మెదక్ డిగ్రీ కళాశాల విద్యార్థులకు ఇబ్బందులు తెచ్చిపెట్టింది. కళాశాల వద్ద బస్ షెల్టర్ను తొలగించడంతో మండుటెండల్లో విద్యార్థులు అల్లాడుతున్నారు. బస్టాప్ లేకపోవడంతో ఆర్టీసీ బస్సులు ఆగడం లేదు. అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని విద్యార్థులు కోరుతున్నారు.
మెదక్ నుంచి ఎల్లారెడ్డి, రామాయపేట వెళ్లే రహదారి విస్తరణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. రోడ్డుకిరువైపులా ఉన్న చెట్లు, బస్ షెల్టర్లు తొలగించి అధికారులు విస్తరణ పనులు పూర్తి చేశారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉన్నా కూల్చేసిన బస్ షెల్టర్ల స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మెదక్ డిగ్రీ కళాశాల వద్ద ఉండే రెండు బస్ షెల్టర్లను తొలగించడంతో విద్యార్థులకు నిలవ నీడ లేకుండా పోయింది. గతంలో కళాశాల ముగియగానే బస్ షెల్టర్ వద్ద కూర్చుని బస్సులు రాగానే ఆయా ప్రాంతాలకు వెళ్లేవారు. ప్రస్తుతం బస్సుల కోసం మండు టెండలో దుకాణాల వద్ద కూర్చుని ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మెదక్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో దాదాపు పదిహేడు వందల మంది విద్యార్థులు చదువుతున్నారు. వారంతా వివిధ ప్రాంతాల నుంచి రోజు బస్సుల్లోనే వస్తూ పోతూ ఉంటారు. బస్ షెల్టర్లు లేకపోవడంతో ఆర్టీసీ బస్సులు కళాశాల వద్ద ఆగడం లేదని విద్యార్థులు వాపోతున్నారు. బస్సులు లేక ప్రైవేటు వాహనాలను ఆశ్రయించాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ ఈ రోడ్డు పైన బస్ స్టాండ్ లేక అందరూ ఎండకి నిలబడుతున్నారు. వర్షం పడ్డా ఇబ్బందే ఉంది. ఇప్పుడు రోడ్డు క్రాస్ చేయడం కానీ ఇక్కడ డివైడ్ లేదు. క్రాస్ అయ్యేటప్పుడు అందరికి ఇబ్బంది అవుతుంది పిల్లలకి. అక్కడ సైడ్కి నచ్చే వాళ్ళు అక్కడ బస్కి వెళ్ళే వాళ్ళు క్రాస్ చేస్తారు. వెహికల్స్ చాలా స్పీడ్గా వెళ్తున్నాయి. ఇక్కడ ఒక బస్ స్టాండ్ కావాలి కంపల్సరీ. బస్ స్టాండ్ ఉంటే అక్కడ నీడకైనా సరే నిలబడతారు. అక్కడ అక్కడ షాప్స్ దగ్గరికి ఇక్కడ షాప్స్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటున్నారు. జిల్లా కలెక్టర్ కానీ ఎవరైనా దీని గురించి స్పందించాలని కోరుతున్నాం.
యాక్చువల్లీ ఇక్కడ మాకు ఫస్ట్ బస్ స్టాప్ ఉండే. ఈ రోడ్ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఈ బస్ స్టాప్ తీసేసారు. బస్ స్టాప్ తీసేసిన నుంచి ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్, మా ఫ్రెండ్స్ కానీ మా జూనియర్స్ కానీ మా సీనియర్స్ ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ చాలా మంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఫేస్ చేస్తారు. అలాగే ఏంటంటే ఇక్కడ వచ్చే బస్సెస్ అన్ని ఏవి కూడా ఆపట్లేరు. ఆపుతారు కానీ ఏంటంటే ఇంకోటి మళ్ళీ మేము కంప్లీట్గా అందరం ఎక్కే వరకు కూడా ఆపుతలేరు. చాలా మంది ఫుట్బోర్డ్ చేయడం వల్ల యాక్సిడెంట్స్ అయ్యి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్పీడ్ స్పీడ్ బ్రేకర్స్ వేస్తే కొంచెం మా స్టూడెంట్స్కి కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం.
స్టూడెంట్స్ అక్కడ షాప్స్ దగ్గర, చెట్ల దగ్గర, టెంపుల్ దగ్గర ఉండాల్సి వస్తుంది. దయచేసి ప్రభుత్వం దీన్ని స్పందించి బస్ షెల్టర్ ఏర్పాటు చేయాల్సిందిగా మా మనవి.
ఎండలు ఎండుతున్నాం, వానలో తడుస్తున్నాం, కనీసం బస్ స్టాండ్ కూడా లేకుండా చేసిర్రు. నిలవడానికి చాలా కష్టమవుతుంది. అందరు కలెక్టర్ గారు, ఎస్పీ, ఎమ్మెల్యే గారు ఇటు నుంచే పోతురు కానీ కనీసం కూడా పట్టించుకోవడం కూడా లేదు. వచ్చేది ఎండాకాలం కాబట్టి కొంచెం షెల్టర్ హెల్ప్ ఏర్పాటు చేస్తే విద్యార్థులకు అందరికీ బెనిఫిట్గా ఉంటుందని అనుకుంటున్నాను.
ఎండకు చాలా మాకు ఇబ్బంది అయిపోతుంది. బస్సెస్ టైమింగ్కి వస్తలేవు. మార్నింగ్ వస్తుందంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ బస్ వస్తుంది, మాకు అది అందుతుంది అంటే అది కూడా మాకు చాలా మిస్ మిస్ అయిపోతుంది. మళ్ళీ లాస్ట్కి ఎప్పుడంటే టెన్ టెన్ ఓ క్లాక్ వస్తుంది. మేము టెన్ వరకల్లా ఆల్రెడీ మాకు ఫస్ట్ క్లాస్ మిస్ అయిపోతున్నాం. చాలా ఇబ్బంది అయిపోతుంది.
కాలేజీ సమయం అయిపోయిన తర్వాత గంటల తరబడి బస్సుల కోసం ఎండలో విద్యార్థులు ఎదురు చూడాల్సి వస్తోందని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు త్వరితగతిన బస్టాప్ను ఏర్పాటు చేయాలని కోరారు.
మా కళాశాలకు దాదాపుగా పదిహేడు వందల యాభై మంది పిల్లలు నిత్యం వచ్చిపోతుంటారు. రోడ్డు విస్తరణలో భాగంగా రోడ్డు మీద ఉన్నటువంటి రెండు షెల్టర్ను కూడా తొలగించడం జరిగింది. వాటిని తిరిగి ఏర్పాటు చేయకపోవడం వల్ల పిల్లలకు చాలా అసౌకర్యంగా ఉంది. మండుటెండలో నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడింది. వచ్చిన బస్సుల్లో రద్దీ ఎక్కువగా ఉండటం, పిల్లలందరూ ఎక్కేంత వరకు వాటిని ఆపకపోవడం వల్ల ఈ మధ్య కాలంలో మా కళాశాల చెందినటువంటి ఒక విద్యార్థి ప్రమాదశాత్తు కింద పడి కాలు విరిగిపోవడం జరిగింది. అతను హాస్పిటల్లో ప్రస్తుతం చికిత్స పొందుతున్నాడు. బస్సులు సకాలంలో నడపడంతో పాటు బస్ షెల్టర్లను రెండు చోట్ల ఏర్పాటు చేసినట్లయితే విద్యార్థులకి సౌకర్యంగా ఉంటుందని విజ్ఞప్తి చేస్తున్నాను.
జిల్లా ఉన్నతాధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని విద్యార్థులు కోరుతున్నారు.